ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మీ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. మీ శత్రువుల మీద సా పైచేయం సాధిస్తారు. ఎవరైతే ఈర్ష్యా ద్వేషాలతో మీ మీద నిందలు వేయాలనుకునే ప్రయత్నాలు చేశారో, మీ మీద మిమ్మల్ని అబాస్పాలు చేయాలనుకునే ప్రయత్నాలు చేశారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే ఈ రోజున దీర్ఘకాలికంగా ఏదైనా రుణాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు తీరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే ఆ డబ్బులు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు సహకరిస్తుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీ యొక్క గృహాలని మార్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీరు దూర ప్రాంత ప్రయాణాలకు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఖచ్చితంగా కూడా మీ ఫ్రెండ్స్ నుంచి కానీ మీ బంధువుల నుంచి కానీ ఒక అశుభ అశుభ వార్త వినడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజునంతా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ఈ ఆదాయం ఆరోగ్యం బాగుండటం వల్ల మీరు సకాలంలో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, మీ గమ్యాలు ఏవైతే ఉన్నాయో, మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దానివల్ల ఈ రోజున మీరు చాలా మానసికంగా ప్రశాంతంగా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు లేని వారికి ఈ రోజున పిల్లలు కలిగే అవకాశాలు కూడా ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులే కూడా ఈ రా ఈ రాశికి చెందిన జాతకులు స్థిరాస్తులను వృద్ధి చేసుకోవడానికి, స్థిరాస్తులు మీకు సంక్రమించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్యపరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఎంత బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు కానీ మితాహారం తినండి, భోజన నియమాలను పాటించండి, ఆహార నియమాలను పాటించండి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు దైవ దర్శనాలు కానీ, లేకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళి పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ, తీర్థయాత్రలు చేయటం కానీ, లేకపోతే దేవతా దర్శనాలు చేయటం కానీ, లేకపోతే ఆలయాలకు వెళ్ళటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగటం వల్ల, మీరు చేయటం వల్ల ఈ రోజున మీరు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళ పోటీదారులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీదారుల మీద ఖచ్చితంగా వీళ్ళు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చదువు మీద వీళ్ళకి ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రత కుదిరి కుదిరి వీళ్ళు చదివిన చదువుకి ఒక రకమైన మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో కూడా మీకు సహాయ సహాయ సంబంధాలన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా మీకు అద్భుతమైన అద్భుతంగా ఉంటుంది. మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న పనులు కానీ ప్రతిదీ కూడా మీకు విజయాన్ని తీసుకొచ్చి పెడతాయనే విషయాన్ని గమనించాలి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది, మీకు శ్రమకు తగ్గ ఆదాయం లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా వరకు మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభా సామర్థ్యాలను అందరూ కూడా గుర్తిస్తారు. మీ ప్రతిభా సామర్థ్యాలను అందరూ గుర్తించి మీ యొక్క సామర్థ్యానికి, మీ యొక్క మీ యొక్క ప్రతిభా పాఠవాలకు తగ్గట్టుగా మీకు ఆదాయం చేకూరుతుంది. దానివల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి ఎఫర్ట్ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా విందు వినోద కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో కలవ కలవటం, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు పాల్గొనటం, అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజు అంతా కూడా గడిచిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎక్కువగా మోర్ ఎంజాయ్మెంట్ ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో, మీ రిలేటివ్స్ ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీకు మంచి సహాయ సహకారాలు లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనులకి వారి యొక్క ప్రోత్సాహం, అలాగే వారి యొక్క వాళ్ళ యొక్క ప్రోత్సాహం మీకు సంపూర్ణంగా లభించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రోజంతా కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు ఈ రోజున ఉండవన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖర్చులను మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులకి వేరే ప్రాంతాలకి బదిలీ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. బదిలీ అయ్యే అవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఇళ్ళు మారడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా పరిస్థితులన్నీ కూడా సానుకూలించడం వల్ల, పరిస్థితులన్నీ కూడా మీ యొక్క మీరు మీకు అనుకూలంగా మార్చుకోవటం వల్ల ఈ రోజంతా కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, అనుకూలమైన సత్ఫలితాలు, మీరు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా సత్ఫలితాలు రావటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున దత్తాత్రేయుడు ఆరాధన చేయండి, మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే గురు దే గురువుకు సంబంధించిన ఆలయాలను ఏమన్నా ఏదైనా సందర్శించండి. షిరిడి సాయినాథుడు కానీ, దత్తాత్రేయుడు కానీ, ఇతర ఏ గురువులైనా సరే గురువుల ఆలయాలను సందర్శించి గురువుల యొక్క ఆశీస్సులను తీసుకుంటే కనుక మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.